ప్రైజ్లా. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఆదికాండము పన్నెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. ప్రియమైన వర్లరా, దేవాది దేవుడు అబ్రహామును పిలిచాడు. నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి యొద్ద నుండి మరి నువ్వు బయలుదేరే దేశానికి, అంటే నేను చూపించే దేశానికి బయలుదేరు, ఆ దేశానికి వెళ్ళుము, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నేను నిన్ను గొప్ప ప్రజగా చేస్తాను అన్నట్లుగా దేవుడు చక్కటి వాగ్దానం ఇచ్చాడండి. కానీ ప్రియమైన వాళ్ళారా, సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును అని ఇది గొప్ప బహుమానమే. సమస్త వంశములు అబ్రహామునందు ఆశీర్వదించబడ్డమంటే మరి అబ్రహామును ఏ స్థాయిలో, ఎటువంటి స్థితిలో నిలబెట్టాలనుకుంటున్నాడు దేవుడు? మరి అంత గొప్ప వాగ్దానము నెరవేర్చబడాలంటే అబ్రహాములో ఎంత గొప్ప నమ్మకం ఉండాలండి. ఎంతో బలమైన దృఢమైన విశ్వాసాన్ని అబ్రహాము కలిగి ఉండాలి. నిజమే, అబ్రహాము ఎంతో శ్రేష్ఠుడుగా నడుచుకున్నాడు, నిందారహితుడుగా ఉన్నాడు, ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుని వాగ్దానమందు సందేహించలేదండి, సందేహించల. దేవుడు చెప్పినట్లుగా ఆ మాటకి విధేయుడుగా ఉన్నాడు. నేను నా దేశాన్ని నుంచి ఎందుకు వెళ్ళాలి? నేను నా ఇంటి నుంచి ఎందుకు వెళ్ళాలి? నా బంధువుల్ని ఎందుకు విడిచిపెట్టాలి? నువ్వు చూపించే దేశం అది ఎలా ఉంటుందో అని ఏ మాత్రము కూడా దేవుని మాటల యందు తనలోనికి అపనమ్మకం రాలేదండి. విధేయుడిగా దేవుని చెప్పిన మాట విన్నాడు కాబట్టే ఆశీర్వాదమునకు కారకుడిగా మారాడండి. విశ్వాసులకి తండ్రిగా మార్చబడ్డాడు. కావున ఈ ఉదయకాలమందు మరి సమస్త వంశములు ఆశీర్వదించబడను అబ్రహాము ఎదుట ఆశీర్వదించబడ్డాయి. గల కారణము అబ్రహాము దేవుని పట్ల నమ్మకం కలిగి ఉన్నాడు. దేవుడు చెప్పిన మాట విన్నాడు. అంతేకాకుండా దేవుని మాటకు లోబడి ఆ ప్రకారమే చేశాడండి. కాబట్టి దేవుడిచ్చే ఆశీర్వాదము నీవు పొందుకోవాలన్నా, దేవుడిచ్చే ఆశీర్వాదము నీ జీవితంలో చూడాలన్నా ప్రతి ఒక్కరూ కూడా దేవుని చెప్పినట్లుగా వినాల్సిందేనండి. దేవుని మాటకి పెడచెవి పెట్టకూడదు. లోబడి జీవించాలి, విధేయుడిగా ఉండాలండి. ఆ విధేయతలోనే ప్రియమైన వల్లరా చక్కటి ఆశీర్వాదములు దాగి ఉన్నాయి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.